అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. ఒక గంటలో మీ జీవితం మారి వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లలో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లల్లో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఒకరి దగ్గర చెయ్యి చాపాల్సిన పరిస్థితి వస్తాయి, అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చెయ్యి చాపాల్సిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక పరమైన ఎటువంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా మూడు బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా మూడు బుధవారాలు చేయాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గోదావరి నది ఎలా వచ్చింది, గోదావరిని గౌతమి నది అని ఎందుకు అంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి పార్వతితో ముక్కోటి దేవతలు వారి వారి మద్దతులు శక్తులు గంగా జలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలు చేస్తూ ఉన్నారు. అమ్మా గౌరీ, నీవు కూడా అలాగే చేస్తే విశాల హృదయం కల మంచిదానివి నీవేనని లోకం నిర్ణయించుకుంటుంది అని చెప్పాడు. తర్వాత గంగాదేవి దగ్గరికి కూడా వెళ్ళి గంగతో, గంగా భవాని, నిన్ను పావనం చేద్దామని పార్వతి వస్తూ ఉన్నది తెలుసా అన్నాడు. అలాగా దయా దాక్షిణ్యాలు చాటుకుందామని వస్తున్నదా, రాని చెప్తాను అన్నది గంగ. ఇక పార్వతీదేవి గంగను దగ్గరికి వచ్చింది. పూలు జల్లి గంగలో దిగబోతూ ఉంటే ఆగు, నన్ను మలినపరచకు అని గంగ ఆటంకపరిచింది. ఇద్దరికి గొప్ప వినాద సంవాదం జరిగింది. కుమారస్వామిని శరణ సరస్సు కన్నది. నీ అవిటి చేతులతో నలిగి నా బొమ్మ పాపం గజ ముఖుడయ్యాడు, నీవు మాత్రం ఒట్టి గొడ్రాలివి అన్నది గంగ. నేనెవర్నో తెలుసా? పరమశివుడి అర్ధాంగిని భాగేశ్వరిని అన్నది పార్వతి. తెలియక కట్టుకున్న అమాయకుణ్ణి సగం తినేసిన పరమ పాతకివి నువ్వు అన్నది గంగ.
జారిపడిన దుష్టురాలివి నువ్వు అన్నది పార్వతి. హలాహలం గొంతు తిక్కుండా మ్రింగిన తాపాన్ని చల్లార్చితే మెచ్చి నచ్చి మనోహర కుసుమ సుకుమారిగా తలను దాల్చిన జగద్రక్షకుడికి ఇష్టురాలినో భ్రష్టురాలినో లోకానికి తెలుసులే అంది గంగ. ఎవరో పిలిస్తే వస్తూ చిక్కులు పడిన అర్భకురాలివి. తలమారిన సుకుమారితనం దేనికి అన్నది పార్వతి. నువ్విలాగే అంటావులే. బలులు కోరే జాలి లేని అమ్మతల్లివి, వామాచారిణివి, మలినవు, అంటరాని మాతంగివి, మోటుదానివి, శక్తివి అని గంగ గడగడ అనేసింది. బాగా గుర్తు చేశావు గంగా. అవును, నేను శక్తిని, మహాశక్తిని అంటూ పార్వతి ఆవేశం పొందింది. ప్రళయ ప్రభంజనాలు వీచాయి. చీకట్లు కమ్మాయి. మెరుపులతో ఆకాశం గద్దించింది. పిడుగులు పడ్డాయి. భూమి కంపించింది. మంచు శిఖరాలు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగ పరిహాసం చేస్తూ చాలే చల్లదనాన్ని కలదాని, నన్ను చిన్న చూపు చూశావే కానీ నేను జలశక్తిని అన్న సంగతి మరిచావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీదే అంటూ గంగ హిమాలయ శిఖరాగ్రాల ఎత్తున పొంగింది. గంగా నది పరవళ్ళు తొక్కుతూ ఉత్తర భూమిని జలమయం చేసింది. దేవతలు బారులు తీర్చి ఆకాశం మీద నుంచి జరిగిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆరిపోసుకోవడం కాదు గాని ప్రళయం తెచ్చిపెట్టారు అని నిట్టూర్పుచ్చి కలహ బీజం నాటిన నారదుడిని మూకుమ్మడిగా నిందించారు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు దక్షిణం నుంచి తిరిగి వస్తూ నారదుడిని చూసి, కలహ భోజన కడుపు నిండిందా? ఎంత ఉపద్రవం తెచ్చిపెట్టావయ్యా అన్నాడు. దానికి నారదుడు, ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడే కదా కడుపు నిండిన మిఠాయిలు ఎవరు లోక కళ్యాణం కోసం నడుము బిగించి పాటుపడే నాయకురెవరో తెలిసేది అని చలోక్తి విసురుతూ వెళ్ళిపోయాడు. తర్వాత విఘ్నేశ్వరుడు కైలాసం చేరాడు. కైలాసంలో పార్వతీదేవి పశ్చాత్తాపంతో తనలో తాను మళ్ళీ మరొక భగీరథుడు తరలించుకుపోతే గాని గంగ ఉద్రిక్తత తగ్గదు అని గట్టిగా అనుకున్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏమీ ఎరగనట్టు పార్వతి ముంగిటకు వచ్చి పాదాభినందనం చేసి, అమ్మ, ఒక మంచి పని తలపెట్టావు, ఆశీర్వదించాను అన్నాడు. విఘ్నేశ్వరుడు తలపెడితే అడ్డేమిటి నాయనా, ఇంతకు నువ్వేదో దక్షిణంగా వెళ్ళి వచ్చినట్టున్నావు, విశేషమేమిటి అన్నది పార్వతి. అప్పుడు విఘ్నేశ్వరుడు, ఏం చెప్పమంటావు, వింధ్యకు దిగువ అంతా కూడా శూన్యంగా ఉన్నది. ఆ ప్రదేశమంతా నేరుపచ్చగా నీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించిందమ్మా. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావమ్మా అన్నాడు. నా దానికి పార్వతి, నేను అనేది ఏముంటుందమ్మా, అంతా ఆ విశ్వనాథుడిదే కదా భారం అన్నది. ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు అలా అని మనం ఊరికే చూస్తూ ఉండవలసిందేనా? మన ప్రయత్నం మనం ఉండాలి గదా అన్నాడు. తప్పకుండా ఉండాలి. అందునా ఇలాంటి వాడు పూనుకుంటే జరగనిదేముంది అంది పార్వతి. ఆ మాట చాలునమ్మా, వెళ్ళి వస్తాను అని పార్వతి పాదాలను తొండంతో కళ్ళకద్దుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడు తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. గౌతముడు పడమటి కనుమల నడుమ ఆశ్రమం ఏర్పరచుకొని అవసరం మట్టుకు సేద్యం చేసుకుంటూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చూలుతో ఉన్న ఆవుగా మారాడు. ఆ ఆవు వెళ్ళి గౌతముడి చేనులో పడి మేస్తున్నది. ఆవును అదిలించి తరిమే ప్రయత్నంగా గౌతముడు కమండలం నీరును అరిచేత్తో విసిరాడు. ఆ నీటి చుక్కలు పడి పడడంతో ఆవు పడిపోయి గిలగిలా తన్నుకొని కొయ్యబారింది. గౌతముడు తన సుకృత్యాన్ని తపస్సును ధారపోసిన మాయదారి గొడ్డు మూసిన కరువు తెరవలేదు. ఇంకొక వైపు నారదుడు దేవేంద్రుడిని ఉసిగొలిపాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీవ్రమైన పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరిగా అహల్యను సృష్టి చేశాడు. ఇంద్రుడు చాలా ఆశపడ్డాడు. ఇంకా చాలామంది పోటీపడ్డారు. భూదేవికి ప్రదక్షిణ చేసి ఎవరు ముందు వస్తే అహల్య వాళ్ళదే అవుతుందని బ్రహ్మ పందెం పెట్టాడు. గౌతముడు ప్రసవిస్తున్న ఆవు చుట్టూరా తిరిగి వచ్చి బ్రహ్మతో వాదించి ఒప్పించి అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. గోవు సాక్షాత్తు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముడి చేతి మీదుగా గోహత్య జరిగింది. పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప ముని పుంగవుడి వేషంతోనే ఊరంతా తిరిగి గౌతముడు గోహత్య చేసిన మహాపాపి, ఈ ఆశ్రమం మైలపడిపోయింది అని గౌతముడిని చూసిన ఆశ్రమంలోని అడుగుపెట్టిన మహాపాతకం చుట్టుకుంటుందని, గంగా జలాలు ఆశ్రమ సీమలోని ఆవు నుంచి ప్రవహించే తప్ప వేరే పరిహారం ఏమీ లేదు అని ఆ లోకమంతా చాటి చాటి మహర్షులను రెచ్చగొట్టాడు. దాంతో ఋషులు గౌతముని వెలివేశారు. ఎక్కడి గంగా నది, ఎక్కడి పడమటి కనుమలు అయినప్పటికీ గౌతముడు భగీరథుణ్ణి ఆదర్శంగా పెట్టుకొని గంగాదేవిని గూర్చి హిమాలయాల్లో గొప్ప తపస్సు చేశాడు. భగీరథుడు కూడా అంత గొప్ప తపస్సు చేయలేదని గౌతముని మెచ్చుకొని గంగా ప్రసన్నురాలై అదే విధానంగా గౌతముడి వెంట బయలుదేరింది. దారి పొడవునా గంగాదేవి అడుగు జాడల్లో ఎన్నో ఏర్లు పాకులు పుట్టాయి. గౌతమాశ్రమం చేరుకున్న గంగా నది ప్రవాహమై గోదా గౌతముని దారి చూపుతూ ముందు నడుస్తూ ఉంటే ఆవు మీద నుంచి జలజల పారే గలగల ప్రవహించే గౌతమి అని పేరు పొందింది. అప్పుడు ఆవు దిగ్గున లేచి నాలుగు అడుగులు వేసి అలా పైకెగిసి ఆకాశంలో అదృశ్యం కాగా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి, అమ్మా తనయుణ్ణి మన్నించు, నీ దయామృత జలాలతో వింధ్యకు దిగువనున్న భూభాగం మీద సుభిక్షం కావాలని ఇంత పని చేశావు. దక్షిణ గంగా అవతరించిన నీవు గోవును బ్రతికించి ఇచ్చినందువలన గోదావరి అని పేరు పొందుతావు అని చేతులెత్తి మృక్కి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత కృష్ణ, కావేరి నదులు ఏర్పడ్డాయి. గౌతమ మహర్షి తెచ్చిన గంగ మరొక మూడు గొప్ప నదులుగా దక్షిణ భారత భూమిని సుభిక్షం చేసింది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి అనే నదుల పేర్లు చెప్పుకోవడం పొరపాటు అయింది. గౌతముని ఆశ్రమం తిరిగి కలకలలాడింది. గోదావరి పొడవునా లేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముడి కీర్తి కూడా వ్యాపించింది. గంగ పడమటి కనుమలకు ప్రవహించడం అనేది అసంభవమైనది కనుకనే ఇంద్రుడు ఆ విధంగా పరిహారం చెప్పాడని, కానీ అసంభవాన్ని సాధించే సంభవంగా మార్చిన గౌతముడి గొప్పతనాన్ని గుర్తించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకుంటాడు. గౌతముడికి మాత్రం సంతోషం లేకపోయింది. అది వరకే ఇంద్రుడి మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తర దేశం నుంచి వింధ్యా దాటి పడమటి చర్యల్లో ఆశ్రమం కట్టుకొని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. గోదావరి అవతరణతో పడమటి కనుమల్లోని మునుల ఆశ్రమాన్ని మరింత శోభించాయి. అత్రి మహాముని త్రిమూర్తుల అంశతో పుత్రవంతుడయ్యాడు. అనసూయ అతిథులకు నిరతాన్నదానం చేస్తున్నది. గౌతముడి ఆశ్రమం చుట్టూరా కూడా సస్య సమృద్ధి శేషంగా ఉన్న అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉన్నది. తొందరపడి అహల్యను శపించినందుకు గౌతముడి మనసులో విచారిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలోనే విష్ణువు రాముడై తన పాదము మోపి నీ భార్యను మనిషిగా చేస్తాడు. పాశాన్ని పునీతమవుతుంది. గోదావరి అవతరణానికి నాను నీకు చాలా శ్రమించాను. గోదావరికి గౌతమి నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలకు సంతోషించి, విఘ్నేశ్వర, అంతా నీ సంకల్ప బలం వలనే కదా జరిగింది. గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లకాలం రక్షిస్తూ ఉంటాయి అన్నాడు. వీడియోలోకి వస్తే ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే బుధవారం రోజు చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధన్యాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంటుంది. మన జీవితాన్ని మార్చగల శక్తి కూడా ఉంటుంది. ధనానికి సంబంధించి అటువంటి ఏ సమస్య ఉన్నా, ఎటువంటి లోటు ఉన్నా, ధన సంపాదన పెరగాలనే కోరిక ఉన్నా, ధనానికి కొరత రాకూడదు అనే కోరిక ఉన్న ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం ఏడు దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటి దాన్ని కానీ తీసుకొని దానిలో పిడికెడు ధనియాలు వేయండి. పిడికెడు అంటే మరి ఎక్కువ వేయాల్సిన పని లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ఈ ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ గిన్నెని తీసుకుని మీ ఇంటి నడి ఒడ్డున పెట్టండి. అంటే మీ ఇంటిలో మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి.
నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నానని, నా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చివేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను తీసి భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా మూడు బుధవారాలు చేయండి. మూడు బుధవారాలు చేయడం పూర్తయిన తర్వాత ఏదో ఒక రోజున ఈ బూడిద మొత్తాన్ని తీసుకొని ఆకాశంలోనికి ఎగిరేలాగా ఉఫ్ అని ఊదేసి ఇంకొకసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక గంటలో మీకు ఏదైనా ఒక శుభవార్త వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు. ధనలాభం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలు కష్టాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న కోరికలు నెరవేరిపోతాయి. వద్దన్న డబ్బే డబ్బు. సాధారణంగా ప్రతి మనిషి అనేక రకాల ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా మీకు ఏ విధమైన ఆర్థిక సమస్యలు ఉన్నా సరే బుధవారం మా రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ సమస్యల నుండి బయటపడి మార్గం తెలుస్తుందని పండితులు అంటున్నారు. ఈ రోజుల్లో అనేక మంది ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్థిక సమస్యలను కాదు, అనేక రకాల సమస్యలు ప్రతి మనిషిని కూడా వేధిస్తున్నాయి. ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా బుధవారం చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా సమస్యలు తొలగే మార్గం తెలుస్తుంది. ఎందుకంటే బుధవారం అనేది గణపతికి ఇష్టమైన రోజు. ఎటువంటి పనిలోనైనా సరే ఆటంకాలు కలగకుండా విజయవంతం చేసుకోడు గణపతి. కాబట్టి ఈ పరిహారానికి ముఖ్యంగా ఒక స్పూన్ జీలకర్ర, కర్పూరం, ఒక వైట్ పేపర్ బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు, అంటే మీరు స్నానం చేసుకొని భోజనం చేసేసి ఇక పడుకుందాం అనుకున్న టైంలో ఈ పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే జీలకర్రను ఒక పేపర్లో వేయండి. వైట్ పేపర్లో మాత్రమే వేయాలి. ఆ పేపర్ మీద ఎలాంటి అక్షరాలు ఉండకూడదు. ఇలా పేపర్లో జీలకర్రను వేసిన తర్వాత ఆ పేపర్ను తీ తీసుకొని ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా తిరిగిన తర్వాత చివరిగా పూజ గదిలోకి వెళ్ళి ఇష్ట దైవం ముందు నిల్చొని ఈ జీలకర్రను అక్కడ పెట్టి మనసారా నాకు ఉన్న సమస్యలు పోవాలి, పోయేలాగా నువ్వే చూడాలి స్వామి అని సంకల్పం చెప్పుకొని మూడు సార్లు మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత జీలకర్రను పేపర్లో చిన్న పొట్లంలాగా కట్టి వేయండి. ఆ తర్వాత ఈ జీలకర్ర పొట్లాన్ని తీసుకొని ఇంటికి అంటే ఇంటి బయటకు వచ్చేయండి. అంటే ఇంటి మెయిన్ డోర్ దాటి బయటకు వచ్చేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ పొట్లాన్ని కర్పూరం సహాయంతో కాల్చేయండి. కర్పూరం పొడిని పొట్లం మీద వేసి వెలిగించి కాల్చండి. అలా కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను మీరు పీల్చకూడదు. కాబట్టి జీలకర్ర కాలేటప్పుడు అక్కడి నుండి దూరంగా వచ్చేయండి. ఇంటికి కొంచెం దూరంలో ఈ ప్రక్రియనంతా కూడా చేసేయండి. ఇలా జీలకర్ర పరిహారం చేసేయడం వల్ల మీ జీవితంలో అడ్డంకులు కలిగిస్తున్న నకారాత్మక శక్తులన్నీ కూడా ఆ మంటలో కాలిపోతాయి. తద్వారా మీ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యల నుండి బయటపడే మార్గం తొలుస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అంటే ఆర్థిక సమస్యలను తీరాలని కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయని, లేదా పనులలో ఆటంకాలు తొలగాలని కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. చాలా చక్కటి అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని హాయిగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి జీలకర్రతో ఈ పరిహారం చేయండి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే కంపల్సరీ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.